కననయ్యున్న స్త్రీ, కుమారుడు, ఘట సర్పము ఎవరు? ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయము మొదటి ఐదు వచనాలలో మనము చూచేది సూచనగా చెప్పబడిన విషయాలు. ప్రభువారి రహస్య రాకడ తర్వాత ఏడు ముద్రలు విప్పబడతాయి. తరువాత వచ్చు ఏడు బోర తీర్పులను చూస్తూ ఉన్నాం. ఏడవ బోర ఊదిన తరువాత జరుగు సంఘటనలలో ఈ సూచనలు చూడబోతూ ఉన్నాం. ఒకటి, పన్నెండు నక్షత్రముల కిరీటమును శిరస్సు మీద ధరించుకొని ప్రసవ వేదన పడుచున్న స్త్రీని వివిధ బైబిల్ పండితులు వివిధ వివరణలను ఇవ్వటం జరిగింది. అందులో ఏ పన్నెండు మంది శిష్యులను ఆధారంగా తీసుకుని ఆ స్త్రీ సంఘముగా వివరణను ఇవ్వటం జరిగింది. అంటే సంఘము అంటే దేవుని ప్రజలు. బి పన్నెండు గోత్రములను ఆధారంగా తీసుకుని ఆ స్త్రీని ఇశ్రాయేలీయులు అంటే దేవుని ప్రజలకు సాదృశ్యంగా చెప్పటం జరిగింది. సి కొందరైతే మరియగా భావించటం జరుగుతుంది. అయితే ఎక్కువ మంది అంగీకరించున్నది సంఘముగా, ఇశ్రాయేలీయులుగా అంగీకరిస్తారు. కొంతమంది రెండూ అంగీకరిస్తారు. రెండు, ఎర్రని మహాఘట సర్పము అపవాది లేదా సాతానుడు. ఈ సాతాను ప్రారంభం నుంచి దేవునికి, దేవుని ప్రజలకు, దేవుని సంఘమునకు వ్యతిరేకంగా పని చేస్తూనే ఉన్నాడు. ఆ స్త్రీ మగ శిశువును కంటుంది. ఆ శిశువు సమస్త జనములను ఇనుప దండముతో ఏలు శక్తి గలవాడు. ఆ శిశువు దేవుని యొద్దకును ఆయన సింహాసనము యొద్దకును కొనిపోబడుతుంది. సమస్త జనములను ఇనుప దండముతో ఏలనయున్నవాడు యేసు ప్రభు అని ఆ శిశువు యేసు ప్రభువుగా బైబిల్ పండితులు అంగీకరిస్తారు. ప్రస్తుతము ప్రభువు దేవునితో దేవుని కుడి పార్శ్వమున ఉన్నాడు. మరి కొంతమంది ఈ శిశువు సంఘము అని, కొందరు సంఘములో నమ్మకంగా క్రీస్తును వెంబడించిన వారని కూడా వివరించడం జరుగుతుంది. క్లుప్తంగా ప్రసవ నొప్పులు పడు స్త్రీ ఇశ్రాయేలు జనాంగము లేదా సంఘమని, ఎర్రని మహాఘట సర్పము సాతానని, శిశువు యేసు ప్రభువు లేదా సంఘములోని సభ్యులు అని వివరించడం జరిగింది. God bless you. Thank you.